హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా అయ్యే టిఫిన్ రెసిపీ చూపిస్తున్నాను. ఆంధ్ర స్టై ఆంధ్రాలో ఎక్కువ మంది ఉగ్గాని చిం సింపుల్గా చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తుంటారు. ఆ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందుకోసము టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మనకు ఎంత అమౌంట్లో చేసుకోవాలనుకుంటున్నామో అన్ని బొరుగులు తీసుకొని వాటర్లో వేసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత పుట్నాల పొడిని కూడా తీసుకొని పుట్నాల పొడిని బొరుగులలో వేసి కలుపుకుంటూ ఉండాలి. ఈ టిఫిన్ని తక్కువ టైం ఉన్నప్పుడు ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. అలాగే నేను కూడా ఈ టిఫిన్ ఎక్కువసార్లు చేస్తాను. ఈ టిఫిన్ ఈ బొరుగులలో కొంతమంది ఉగ్గాని అని పిలుస్తారు, కొంతమంది బొరుగుల తాలింపు అని పిలుస్తారు. మా సైడ్ అయితే బొరుగుల తాలింపు అంటాము. మేము ఈ బొరుగుల తాలింపులో టేస్ట్ కోసం కొంచెం లెమన్ యాడ్ చేస్తాము. లెమన్ యాడ్ చేస్తే ఈ బొరుగుల తాలింపు ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కొందరు పులుపు ఇష్టపడిన వాళ్ళు వేసుకోరు. ఇంకా కొన్ని చేతుల కొన్ని చోట్ల చింతపండు రసం కూడా యాడ్ చేస్తుంటారు. మేము ఎప్పుడు అలా చేయలేదు. ఎక్కువ టైం మేము లెమనే యూజ్ చేసాము. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ కొంచెం ఆయిల్ వేసి హీట్ అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి మగ్గనివ్వాలి. తర్వాత ఆనియన్స్ వేయాలి. వాటిని కొంచెం ఫ్రై అవనిచ్చిన తర్వాత టమాటాస్ వేయాలి. టమాటాస్ కూడా వేసి వాటిని కూడా మగ్గనివ్వాలి. ఈ టమాటాస్ మగ్గిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకోండి. మళ్ళీ ఒకసారి అన్నిటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. నా నాకు voice first time long video చేస్తున్నా కాబట్టి వాయిస్ సరిగ్గా లేదు. ప్లీజ్ ఎవరు తప్పుగా అనుకోకండి. నన్ను కూడా ఎంకరేజ్ చేస్తారనే నమ్మకంతో వీడియోస్ చేస్తున్నాను. ఇప్పుడు టాపిక్లోకి వస్తే ఇందులో కొంచెం సాల్ట్, రుచికి తగ్గ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. బొరుగుల తాలింపు ఆల్మోస్ట్ అందరికీ వస్తూ వచ్చి ఉంటుంది, చేసుకుంటుంటారు. కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు పసుపు యాడ్ చేసిన తర్వాత అన్నీ మగ్గనిచ్చినాక మనం ప్రిపేర్ చేసుకున్న బొరుగుల్ని ఇందులో కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి.
అన్నిటిని వేసినాక ఒకసారి కలిపి మొత్తాన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలానే స్టవ్ మీద ఉంచాలి. ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే మనం వేసిన బొరుగులు కూడా హీట్ అవుతాయి. హీట్ అవుతే వేడి వేడిగా తినటానికి బాగుంటుంది. ఇదేనండి Andhra style simple uggani recipe. మేము వీటిని బొరుగుల తాలింపు అని పిలుస్తాము. ఈ బొరుగుల తాలింపులో మా సైడు బజ్జీలు కానీ పకోడీ కానీ కంబైన్గా వేసుకొని తింటారు. ఓకే అండి, thank you for watching. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.